వీరగోష్ఠీ ప్రియా వీరా నైష్కర్మ్యానాదరూపిణీ విజ్ఞానకలనా కల్యా విదగ్ధా బైందవాసనా.
వీరగోష్ఠి ప్రియ వీరభక్తులు చేయు తీవ్ర సాధనయందు ప్రీతి కలిగినది. వీరులు అంటే శ్రీ విద్యా ఉపాసకులు, భక్తి తత్పరులు, అరిషడ్వర్గాలను జయించిన వారు అని కూడా అర్థం ఉంది. సర్వకాల సర్వావస్థలయందు పరమాత్మ ధ్యానంలో కాలం గడిపేవారు. అటువంటి వారు చేసే వేదగోష్ఠులయందు అమ్మవారికి మిక్కిలి ప్రీతి. ఇంద్రియాలను జయించడం యుద్ధభూమిలో పోరాడటం లాంటిది. భండాసురాది రాక్షసులను చంపినప్పటి వీరగాథలను, ఆ గాథలను గురించి చెప్పే సహస్రనామాది స్తోత్రాలను వినుటలో ప్రీతి చెందునది అమ్మవారు. ఉపాసనా శ్రేష్ఠుల యొక్క బ్రహ్మ విద్యాపర సంభాషణలు వినుటయందు ప్రీతి గలది అని ఈ నామానికి అర్థం. వీర వీరత్వము కలిగినది. వీరహ పదము యొక్క స్త్రీ రూపమే వీర అని అర్థం కానీ వీరుని భార్య అని కాదు. అనితర సాధ్యమైన భండాసుర మహిషాసురాదుల సంహారాలు ఎన్నో చేసిన వీర పరాక్రమ సంపన్నురాలు అమ్మవారు. శ్రీ విద్యా ఉపాసక శ్రేష్ఠులు అనే వీరుల రూపంలో ఉండునది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చును. ముక్తి సాధనకై ఉపాసన చేయువారు నిజమైన వీరులు. అటువంటి వారికి అమ్మవారికి అభేదం. అందువలన అమ్మవారు వీరా అని పిలువబడుతుంది అని కూడా ఈ నామానికి అర్థం చెప్పవచ్చును. నైష్కర్మ్య కర్మబంధము లేనిది. ప్రతి జీవి యొక్క మొదటి జన్మ తప్ప మిగిలిన జన్మలన్నీ కర్మఫలాలే. సృష్టికి సంబంధించిన సమస్తమైన క్రియలు లీలాప్రాయంగా అమ్మవారి ద్వారా జరిగిపోతాయే తప్ప వాటి ఫలితాలు అమ్మవారికి అంటుకోవు. క్రియాచరణం కానీ కర్మఫల పాప పుణ్యాల సంగం కానీ అమ్మవారికి లేదు. కాబట్టి అమ్మవారు నైష్కర్మ్య. నాదరూపిణి ఓంకార స్వరూపిణి. శబ్దాలకు ధ్వనులకు వెనుక ఉన్న నాదము యొక్క రూపముగా అమ్మవారు ఉంటుంది. ఆనందరూపమైన పరమేశ్వరి నాదరూపంలో అనాహత చక్రంలో ఉంటుంది. అంతర్ముఖులైన వారు దానిని దర్శించగలుగుతారు అని జ్ఞానులు చెప్తారు. అక్షరాలు పుట్టకముందు ఉండే స్థితి నాదం. ఆ నాదమే రూపాంతరం చెంది వర్ణాలుగా పరిణమిస్తుంది. వేదాలన్నీ నాదరూపమే. వేదమాత అమ్మవారు కాబట్టి ఆమె నాదరూపిణి అనబడుతుంది. అవ్యక్తమైన పరమాత్మ శక్తిని లోకంలో వ్యక్తపరిచేది నాదమే. ఈ నాదము జగత్తంతా ఆవరించి ఉంటుంది. ఏ విషయాన్ని గ్రహించడానికైనా నాదమే ఆధారము. ఆ నాదము అమ్మవారి రూపం. అందుచేతనే నాదరూపిణి అవుతుంది.
ప్రణవంలోని అకార, ఉకార, మకార రూపాలే త్రిమూర్తులు. అయితే ఈ మూడక్షరాలను సమీకరించుకుని ముందుకు విస్తరిల్లే నాదరూపమే అమ్మవారు అని కూడా సమన్వయం చేసుకోవాలి. విజ్ఞాన కలన, విజ్ఞాన స్వరూపిణి. విజ్ఞానం అంటే బ్రహ్మాన్ని గ్రహించడానికి అవసరమైన జ్ఞానం. కలన అంటే కలిగినది అని అర్థం. అమ్మవారు నాదస్వరూపిణి అయితే ఆ నాదంలో సమస్త బ్రహ్మాండ విజ్ఞానము, బ్రహ్మ జ్ఞానం కలిసే ఉంటాయి. అలా విజ్ఞానంతో కూడిన నాదరూపాన్ని విజ్ఞాన కలన అనే నామంతో సంకేతిస్తారు. ఈ నామం అమ్మవారు బ్రహ్మాన్ని గ్రహించడానికి అవసరమైన అత్యున్నత జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది అని అర్థం. కళ్యా మూల కారణం. కళ్యా అనే పదానికి శుభకరమైన, ఆరోగ్యకరమైన, పరిపూర్ణమైన, సిద్ధంగా ఉన్న లేదా సిద్ధమైన, బోధనాత్మకమైన, ఉదయించే, శుభవార్త మొదలైన అనేక అర్థాలు ఉన్నాయి. అమ్మవారు పై లక్షణాల రూపంలో ఉందని చెప్పవచ్చు. అన్ని కళలయందు నేర్పరి, సర్వమంగళ ప్రదాయిని అమ్మవారు అని ఈ నామానికి ఒక అర్థం. వాస్తవంలోనూ స్వప్నములోనూ ఒక వ్యక్తి యొక్క పరిస్థితులు ఒకే రకంగా ఉండకపోవచ్చు. స్వప్నస్థితి నుండి మేల్కొనగానే వాస్తవ పరిస్థితులు గుర్తుకు వస్తాయి. ఒక వ్యక్తిలో వాస్తవాన్ని గుర్తు చేసే అమ్మవారి పేరు కళ్య అని చెప్పవచ్చు. ఈ నామానికి ఇది మరో అర్థం. విదగ్ధ అనే పదానికి గొప్ప కౌశలం కలిగినది, సామర్థ్యం కలిగినది, నేర్పరి, జ్ఞాని, కళాహృదయం ఉన్నది, చాతుర్యం కలిగినది, సుఖత కలిగించునది మొదలైన అనేక అర్థాలు ఉన్నాయి. ఈ లక్షణాలు విశ్వాన్ని సృష్టించడానికి, నిలబెట్టడానికి మరియు లయం చేయడానికి అవసరం. ఇవి బ్రహ్మం యొక్క లక్షణాలు. మరియు ఈ నామం మళ్ళీ అమ్మవారి బ్రహ్మణ లక్షణాలను పునరుద్ఘాటిస్తుంది. ఈ నామాన్ని విదగ్ధాయే నమః అని సంపుటి చేసి జపిస్తే మనలో కౌశలం పెరుగుతుంది. బైందవాసన బిందువు ఆసనముగా కలిగినది. బ్రహ్మాండాన్ని ఒక గోళంతో పోలిస్తే ఆ గోళం యొక్క కేంద్రంగా అమ్మవారిని సూచించవచ్చు. ఆ విధంగా సూచింపబడే అమ్మవారు బైందవాసన. మన శరీరంలో ముఖ్యంగా రెండు కేంద్రాలున్నాయి. హృదయ కేంద్రము, మనోమండల కేంద్రము. జీవన వ్యాపారం తిన్నగా నడవడానికి కారణభూతమైన హృదయంలోని దహరాకాశ కేంద్రాన్ని అమ్మవారి బైందవాసనముగా గుర్తించవచ్చును. లేదా సహస్రారంలోని చంద్రమండల కేంద్రాన్ని బిందువు అనవచ్చును.
అలాగే శ్రీచక్రంలోని కేంద్ర బిందువును సర్వానందమయ చక్రమని పిలుస్తారు. దీన్ని బైందవ స్థానం అని కూడా పిలుస్తారు. షోడశిలో దీక్ష పొందిన వారు ఇక్కడ అమ్మవారిని త్రిఖండ ముద్రలో పూజించాలి.
వీరగోష్ఠీప్రియా వీరా నైష్కర్మ్యా నాదరూపిణీ విజ్ఞానకలనా కల్యా విదగ్ధా బైందవాసనా.